Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనమైతే ఎస్ మల్లేశం సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అండ్ ఇది లాస్ట్ వీడియోలో చూసాం కదా, కలెక్షన్ అయితే చాలా బాగుందని చెప్పి అందరు కామెంట్స్ చేశారు. అండ్ ఇది వచ్చేసి గద్వాల్ వీడియో అనమాట అండి. అండ్ ఈ షాప్లోనే గద్వాల్ శారీస్ అయితే చాలా చూపిస్తానమాట. ఇవాళ కలెక్షన్ అంతా గద్వాల్ అండి. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా, 60 ఇయర్స్ నుంచి అయితే వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు, 1957 నుంచి. చాలా ట్రస్టెడ్ అండి మల్లేశం సిల్క్స్ వచ్చేసి. అండ్ ఇవాళ వీడియోలో గద్వాల్ శారీస్ అయితే చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, మాది ఎస్ మల్లేశం సిల్క్స్ అని 1957 నుంచి మాది ఫర్మ్ ఉంది. మాది ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి బ్రాంచ్ హస్తినాపురంలో ఉంది. సో మా దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయి. మీరు మా యూట్యూబ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు. Please go through our collection. మా అడ్రస్ వచ్చేసి Hastinapuram, LB Nagar, beside Pochamma temple, Sagar రోడ్లో లొకేట్ అయి ఉందండి. మాది ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది, s.malleshamsilks అని. You can look after our collection. ఇవి వచ్చేసి మీకు డ్రీమ్ సిల్క్ శారీస్ విత్ కంచి కుట్టు బార్డర్స్ అండి. దీని ప్రైస్ లిమిట్ వచ్చేసి మీకు 15,000 16,000 ప్రైస్ లిమిట్లో ఉంటుంది. దీంట్లో కూడా మీకు నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి డ్రీమ్ సిల్క్ గద్వాల్ ఫోల్డింగ్లో డ్రీమ్ సిల్క్ శారీస్ అండి. ఇవి ఇట్లా కంచి కుట్టు బార్డర్స్ వస్తుంది. ఇది వచ్చేసి 15,000 16,000 ప్రైస్ లిమిట్లో వస్తుంది మీకు. దీంట్లో మీకు నంబర్ ఆఫ్ కలర్స్ కూడా వస్తుంది.
వీళ్ళ దగ్గర గద్వాల్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. షాప్కి దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ అయ్యి కలెక్షన్ ఇంకా ఎక్కువ మోడల్స్ చూడొచ్చు.
దాంట్లోనే కొంచెం తక్కువ ప్రైస్ లిమిట్లో ఇవి వచ్చేసి 12,500. ఇవి కూడా మీకు కంచి కుట్టు బార్డర్స్ వస్తుంది, చిన్న మోటివ్స్ వస్తుంది, మీకు అంతా కూడా జరీ వస్తుంది.
Okay,
కంప్లీట్లీ ఇవి ప్యూర్లీ హ్యాండ్లూమ్ అండి. ఇది Pure handloom saris ఇవి.
pure handloom. Okay,
దీంట్లో మీకు number of colour combination వస్తాయి.
blouses plain వస్తాయండి,
ఆ బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఏమో ఇట్లా బార్డర్ వస్తుందండి, బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
దీంట్లో మీకు ఇట్లా గ్యాప్ బార్డర్స్ కూడా వస్తుంది.
ఈ వీడియోలో చూస్తుంది కొంచెం కలెక్షనేనండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళకి.
దీంట్లో ఇట్లా మీకు గ్యాప్ బార్డర్స్ కూడా వస్తుంది.
ఓకే,
ఇక్కడ మేడం ఇది వచ్చేసి మీకు పళ్ళు కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళు వస్తుంది. గ్యాప్ బార్డర్లో మీకు మీనాకారి పళ్ళు వస్తుందండి.
శారీ అంతా చెక్స్ వస్తున్నాయి,
శారీ అంతా చెక్స్ వస్తుంది, మీనాకారి పళ్ళు వస్తుంది మీకు. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా
పళ్ళు బాగుంది.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి మేడం మీకు.
ఓకే,
ఇది కూడా వన్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది.
పళ్ళు వెరైటీగా ఉందండి. ఇలాంటి పళ్ళు ఎక్కడ చూడలేదు, గ్రాండ్గా ఇచ్చారు.
యా అండి, దీంట్లో మీకు నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీరు వచ్చి మా స్టోర్కి వచ్చి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి.
Definitely
ఇవన్నీ ఆన్లైన్ ఎవరైనా ఈ శారీస్ నచ్చితే కనుక వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మీకు పెట్టేస్తే కనుక Shipping ఎలా ఉంటుందండి?
definitely madam, definitely madam. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అండి.
Okay, free shipping,
మీకు India wide ఎక్కడైనా కానీ మేము free shipping all over India మీకు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాం మేము.
all over India free shipping ఇచ్చేస్తున్నారు.
మీరు క్వాలిటీ కూడా మీకు కంప్లీట్లీ ప్యూర్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇవన్నీ ఏ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి?
కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా మీకు ఫస్ట్ టూ శారీస్ వచ్చేసి 15,000 ప్లస్లో ఉంటాయి మేడం. First two saris.
15,000.
Next నుంచి 12,500 ఇవన్నీ కూడా గ్యాప్ బార్డర్స్ ఇవన్నీ 12,500 ప్రైస్ లిమిట్లో ఉంటుంది.
okay, ఇవన్నీ 12,500.
ఇవన్నీ 12,500 శారీస్.
ఓన్లీ ఈ టూ శారీస్ మాత్రం 15,000.
ఆ టూ శారీస్ వచ్చేసి 15,000 ప్లస్ ఉంటుంది.
ఓకే
మిగతా శారీస్ అన్ని కూడా మీకు 12,500 ఆ ప్రైస్ లిమిట్లో వస్తుంది మేడం.
ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ పెడితే కరెక్ట్ ప్రైస్ మీరు మెన్షన్ చేసేస్తారు.
మీరు ఇండియా వైడ్ డెఫినెట్లీ డెఫినెట్లీ అండి.
Okay
depends upon the design కూడా ఒక్కొక్కసారి చేంజ్ అవుతుంది.
ఓకే,
చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి మీకు.
గద్వాల్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ అయ్యి కలెక్షన్ అయితే ఇంకా ఎక్కువ చూసేయండి. శారీస్ అయితే చాలా నీట్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇది యాష్ కలర్లో వస్తుంది. యాష్ కలర్కి మంచి పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి కంచి పట్టులాగా గ్రాండ్గా ఇచ్చేసారు.
ఇది కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్ అండి.
కలనేత వచ్చింది, ఆరెంజ్ ఎల్లో కలనేత లాగా వచ్చింది.
యా, అండ్ మోర్ ఓవర్ ఇంకోటి కూడా మీకు completely back side of the sari అండి. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ వీవింగ్ ఎట్లా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అలానే ఉంటుంది.
అవును,
సో that మీరు జ్యువెలరీ ఏమైనా వేసుకున్నా కానీ, మీకు బ్యాంగిల్స్ వేసుకున్నా కానీ మీకు డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది. ఒక్క థ్రెడ్ కూడా బయటికి రాదు.
ఓకే.
ఇంటర్లాక్ సిస్టమ్ అంటారు.
అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి నేను, ఇక్కడ థ్రెడ్స్ ఏవైతే రాకుండా ఉంటాయో అవి ప్యూర్ అని మనకు అర్థమైపోతుంది.
ఇది back side of the sari అండి.
ఓకే ఓకే
ఇది ఇంటర్లాక్ సిస్టమ్ అంటారు దీన్ని. యా, ఇది వచ్చేసి మీకు చిన్న చెక్స్ అండి. ఇది కూడా మళ్ళీ డిఫరెంట్, ఇది కంప్లీట్లీ
ఓకే, చెక్స్కి బుటా వస్తుంది మధ్యలో.
స్మాల్ చెక్స్ ఇవి. దీంట్లో కూడా మీకు కలర్స్ వస్తాయి. యా, మీకు దీంట్లో కూడా కలర్స్ వస్తాయండి.
కలర్స్ ఇంకా చాలా ఉంటాయి.
కలర్స్ వస్తాయి, చాలా కలర్స్ వస్తాయి.
వీడియో కాల్ చేస్తే కలర్స్ చూడొచ్చు.
డెఫినెట్లీ అండి.
ఇది ప్రైస్ ఎంత ఉందండి?
సేమ్ అండి, 12,500.
12,500. ఓకే,
యా,
నెక్స్ట్ ఇది మంచి బ్లూ కలర్కి డార్క్ రెడ్ కలర్ బార్డర్ అయితే ఇస్తున్నారు. పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ శారీస్ అన్ని 12,500 అనమాట. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నారు.
అన్నీ కూడా మీకు డిఫరెంట్ మల్టీ షేడ్స్లో అట్లా వస్తాయండి.
ఇది వచ్చేసి కల్నేత కలర్లో వస్తుంది. శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి మంచి కంచి బార్డర్ ఇచ్చేసారు. పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము.
పేస్టల్ పీచ్ కలర్ ఇది.
ఓకే, పీచ్ కలర్కి మంచి బ్లూ కలర్ ఇచ్చారు.
యా,
బార్డర్ చాలా బాగుంది. సింపుల్గా ఉన్న నీట్గా ఉంది.
అంత ఫినిషింగ్ కూడా మీకు అంతా కూడా స్మూత్ ఫినిషింగ్ వస్తుందండి దీన్ని ప్రతిసారి.
అవునండి, బ్యాక్ సైడ్ చూపించారు కదా, సో అలా ఉంటే చాలా నీట్ ఫినిషింగ్ అన్న.
యా, ఇప్పుడు ఒక్కసారి మీరు ఫ్యాబ్రిక్ కలర్ తెలుసుకోవాలంటే కూడా ఇంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుందండి.
అవును అవును, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
మీరు ఒకసారి టచ్ చేసి కూడా చూడవచ్చు.
నేను బార్డర్ కూడా చూస్తే తెలిసిపోతుంది నీట్గా ఉంది వీవింగ్ అని.
కూడా కంప్లీట్లీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవి. ఇవన్నీ వైన్ కలర్ కాంబినేషన్స్ ఇవి. మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా కానీ, మన మార్కెట్లో లేని కలర్ కాంబినేషన్స్.
ఓకే, కంచి బార్డర్స్ అన్నమాట.
బిగ్ బార్డర్స్ వస్తాయి, ఇట్లా పల్లకి బార్డర్స్ వస్తుంది.
ఓకే, అవును, బిగ్ బార్డర్స్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇలాంటి డిజైన్ బార్డర్స్ ఎక్కడా చూడలేదు. బాగుందండి బార్డర్, చాలా గ్రాండ్గా ఉంది.
ఇప్పుడు ఇందాక చూపెట్టినవి కంటే కూడా ఇంకా డిఫరెంట్ బిగ్ బార్డర్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి మీకు పల్లకి బార్డర్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని మీకు వైన్ కలర్ కాంబినేషన్స్.
ఓకే,
ఈ శారీ మీద మీకు silver zari and golden zari weaving రెండు కూడా కనిపిస్తాయి మీకు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం మీకు.
అవును,
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మా స్టోర్కి వచ్చి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్లో కూడా అవైలబుల్.
ప్రైజెస్ ఎలా ఉన్నాయండి ఇవి?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు అది 13,500 ప్లస్ అండి. బిగ్ బార్డర్స్ మటుకు 13,500 plus.
Okay,
Yeah,
ఎవరైనా తీసుకోవాలి పర్టికులర్గా కన్ఫర్మ్ చేసుకోవాలి శారీ అన్నప్పుడు స్క్రీన్ షాట్ పెడితే ప్రైస్ మెన్షన్ చేసేస్తారు.
డెఫినెట్లీ బిగ్ బార్డర్. ఇది కూడా రేర్ కాంబినేషన్ అండి. ఇది పీచ్ కలర్ కాంబినేషన్కి మీకు ఇట్లా బ్లూ కలర్ బ్లూ రావడం అనేది చాలా రేర్ కాంబినేషన్.
బ్లూ ఇచ్చారు. అవును
నేను స్పెషల్గా కస్టమైజ్ చేయించిన శారీస్ ఇవన్నీ.
అవును. ఓకే
మా ఓన్ లూమ్స్ మీద మేము కస్టమైజ్ చేయించిన శారీస్ ఇవన్నీ,
ఓకే, ఓన్ లూమ్స్ మీద మీరే చేపిస్తారు.
కస్టమైజ్ చేయించిన శారీస్ ఇవన్నీ. కలర్ కాంబినేషన్స్ కూడా ఇప్పుడు ఎక్కువ ఏవైతే ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో వాటిని మేము ప్రిఫర్ చేస్తాం.
ఓకే ఓకే,
ఇది మంచి పర్ల్ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు.
అదే కొంతమంది వైట్ ఇష్టపడరు, సో అందుకని వైట్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఇది మీకు యా కంప్లీట్లీ డిఫరెంట్ కాంబినేషన్ ఇది. మీకు టెంపుల్ బార్డర్స్ వస్తుంది.
అవును, టెంపుల్ బార్డర్ ఇచ్చేసారు.
యా,
వైట్ కాదు, క్రీమ్ కాకుండా పర్ల్ కలర్.
పర్ల్ కలర్, ముత్యం కలర్ అంటారు కదా, ముత్యం కలర్ కాంబినేషన్ ఇది.
అవును, బాగుంది. ఓకే, ఈ సారీ కూడా సేమ్ ప్రైస్.
డెఫినెట్ ఇది 12,500 అండి.
ఓకే, 12,500 ఇది. ఓకే
యా, ఇదిగోండి, ఇది చూడండి, ఇది కంప్లీట్లీ డిఫరెంట్ కాంబినేషన్. ఇది మీకు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ కొన్ని శారీసే చూపెట్టగలుగుతాం కాబట్టి మేము ఓన్లీ లిమిటెడ్ కలెక్షన్ చూపెడుతున్నాము.
ఓకే,
మీరు వన్స్ మా స్టోర్కి విజిట్ చేస్తే మీకు నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అనేటివి మీకు డెఫినెట్లీ వెరైటీస్ ఉంటాయి.
ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉంటాయి.
మేము ఓన్లీ ఫ్యూ శాంపుల్స్ మా దగ్గర ఉన్న బెస్ట్ చాయిస్ శారీసే మీకు వేస్తున్నాము.
ఓకే
మీరు ఒకవేళ మా స్టోర్కి విజిట్ చేస్తే మీకు ఇంకా కూడా కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ చూస్తున్న శారీస్ వచ్చేసి సెమీ కంచిపట్టు అండి. సెమీ కంచిపట్టు శారీస్ అనమాట. వీళ్ళ దగ్గర సెమీ గద్వాల్ శారీస్ కూడా ఉంటాయి. అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఏ కలెక్షన్స్ చూపించాలో నాకు కామెంట్ చేసేయండి. నేను ఆ కలెక్షన్స్ చూపిస్తాను మీకోసం.